అందరికీ నమస్తే అండి. నా పేరు రాఘవేంద్ర చౌదరి. సో మనం ఇప్పుడు మెదక్ డిస్టిక్ ర్యాలమడు గ్రామంలో ఉన్నాం. సో ఇక్కడ మన Siol Genetics కంపెనీ వారి sisira అనే రకం ఉంది. ఇప్పుడు నేను నించుంది కూడా sisira అనే రకం ఫీల్డ్ లో నించున్నా. ఇది మనం bpt సెగ్మెంట్ లో మార్కెట్ లో ఉన్న రకాలకి మనం కాంపిటీషన్ గా ఇస్తున్న నంబర్ ఇది sisira. Siol sisira అన్నది Siol Genetics వారి bpt సెగ్మెంట్ లో ఇస్తున్నాం. సో ఒక్కసారి మీకు మన ఫీల్డ్ గురించి మొత్తం చూపిద్దాం. ఇంగోండి, మీ చుట్టుపక్కల కనిపిస్తుంది మొత్తం మన sisira ఫీల్డే. ఆల్మోస్ట్ 10 ఎకరాల్లో ఉంది ఇక్కడ. మీరు ఏ మూలకి చూసినా కూడా మీ అందరికీ బాగా తెలుసు అనుకుంటా. సో మెదక్లో ఈసారి నమోదైన వర్షపాతం కొన్ని సంవత్సరాలు ఎప్పుడూ లేదు. ఇలాంటి వర్షపాతంలో కూడా ఇన్ని వర్షాలకి తట్టుకొని దేనికన్నా అంటే మేనేజ్మెంట్ కూడా టైంకి చేయకుండా ఈ వర్షాలకి సరిగా అనుగుణంగా లేక ఆ ఇబ్బందులు పడ్డా కూడా మన bpt సెగ్మెంట్ లో ఇస్తున్న sisira అనే రకం చాలా బాగా నించుంది. నేను చెప్పడం అని కాదు. సో మీ కళ్ళ ముందే చూడండి మొత్తం మన ఫీల్డ్ అంతా. ఇది మన గొల. మీరు మన కంకిని చూసినా కూడా జూమ్ చేయంతే దీన్ని పొడుగు చూడండి ఒకసారి, మీకు చాలా క్లియర్ గా ఉంది. దీని కంకి సైజులో గాని గింజ కూర్పులో గాని ఎక్కడా మార్పు లేదు. ఇలాంటి వాతావరణాన్ని ఇలాంటి వర్షాలను కూడా తట్టుకొని బాగా నిలబడింది మన sisira bpt రకం. సో ఒక్కసారి మనం గింజలు లెక్కేద్దాం, ఇప్పుడు మీకు ఐడియా వచ్చింది మీకు. 5, 106, 107, 108. So 108 plus 310.
300 310.
So దాదాపుగా మనకి గింజలు 415 నుంచి 420 గింజలు ఉన్నాయండి. ఒక్క కంకి తీసుకుంటే మన Siol sisiraలో మీకు bpt సెగ్మెంట్స్ లో మీకు కొత్త రకం ఇది బాగా మార్కెట్ లోకి మీకు రేపు వచ్చే వానాకాలం నుంచి మీకు అందుబాటులో ఉంటుంది మీ దగ్గర దగ్గర మార్కెట్స్ లో, డిస్ట్రిక్ట్స్ లో. సో తప్పకుండా Siol కంపెనీ వారి sisira bpt సెగ్మెంట్ లో కొత్త ఇంప్రూవ్డ్ వెరైటీ ఇస్తున్నాము. ఇది 10 kg packing లో మీకు దొరుకుతుంది. సో తప్పకుండా వాడండి మన sisiraని. అండ్ మీకు ఎగ్జాంపులే మీకు ఇది. ఇన్ని వర్షాలు పడ్డా, ఇంత వర్షాకాలంలో కూడా ఒక కంకి, మీరు కంకి తీసుకొని దాంట్లో 400 పైచిలుకు గింజలు ఉన్నాయి అంటేనే మీరు ఆలోచించండి. ఇది నంబర్లో అంటే ఒక మంచి నంబర్ రైతుకి. సో తప్పకుండా మీరు వాడే బీపీటీలు పక్కన పెట్టేసి ఇది కొత్త రకం bpt, దీన్ని వాడండి. తప్పకుండా దీని దిగుబడిని మీరు సాటిస్ఫై అవుతారని మా నమ్మకం. So thank you.